ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రైల్వే టికెట్లు బుక్ చేసుకునే వారికి గుడ్ న్యూస్ అయితే రాబోతోంది. త్వరలోనే కొత్త విధానం అయితే అమలు కాబోతోంది. ఇక నుండి ఇలాగే బుక్ చేసుకోవాలని చెప్తున్నారు. త్వరలోనే కొత్త విధానం రాబోతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారతీయ రైల్వే రోజు రోజుకి టెక్నాలజీ వినియోగంలో దూసుకుపోతోంది. ఐఆర్సిటీసీ ప్రస్తుతం ప్రతి ఒక్కరూ వినియోగిస్తున్న యాప్. రైళ్లలో ప్రయాణం చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఐఆర్సిటీసీని ఉపయోగిస్తున్నారు. అయితే అలాగే రైలు బుక్ టికెట్ బుక్ చేసుకున్న తర్వాత పిఎన్ఆర్ స్టేటస్, రైలు యొక్క రైలు లైవ్ స్టేటస్ తెలుసుకునేందుకు వేరు వేరు యాప్లు, వెబ్సైట్లు అయితే వినియోగించుకోవాలి. అంటే వేర్ is my train ఇట్లాంటి యాప్లు అయితే ఉపయోగించుకోవాలి. ఈ కష్టాలన్నిటికీ చెక్ పెడుతూ ఇప్పుడు ఐఆర్సిటీసీ ఓ కొత్త సూపర్ యాప్ను అయితే కనుక తీసుకొస్తుంది. ఐఆర్సిటీసీ సూపర్ యాప్ అని. ఈ యాప్ ద్వారా అన్ని రకాల రైల్వే సేవలు ఒకే చోట అందుబాటులోకి రానున్నట్లయితే సమాచారం అందుతుంది. ముఖ్యంగా చూస్తే రైల్వే శాఖకు సంబంధించి ఇకపై ఈ యాప్లోనే టికెట్ బుకింగ్స్, అదేవిధంగా పిఎన్ఆర్ స్టేటస్, ట్రైన్ ట్రాకింగు మొత్తం ఇవన్నీ చేసేందుకు వీలుంటుంది. అంతేకాకుండా ఈ యాప్లోనే రైలు ప్రయాణంలో ఫుడ్ ఆర్డర్ చేసుకునేందుకు కూడా ఈ యాప్ ఉపయోగపడుతుంది అంటున్నారు. ఇక ప్లాట్ఫామ్ టికెట్ నుంచి జనరల్ టికెట్ వరకు కూడా ఆన్లైన్ మోడ్లో కొనుగోలు చేసుకునే వీలుంటుంది. డిసెంబర్ చివరి నాటికి సూపర్ యాప్ అందుబాటులోకి రానున్నట్లయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఐఆర్సిటీసీ రైల్ కనెక్ట్ యాప్ను పది కోట్ల మందికి పైగా డౌన్లోడ్ చేసుకుని వినియోగిస్తున్నారు. ప్రస్తుతానికి ఇదే అత్యంత ప్రజాదరణ పొందిన రైల్వే యాప్గా నిలిచింది. రైల్ మదత్, అదేవిధంగా యూటీఎస్, సటార్క్, టీఎంఎస్సీ నిరీక్షణ్, ఐఆర్సిటీసీ ఎయిర్, పోర్ట్ రీడ్ వంటి యాప్లు కూడా రైల్వే సేవలను ప్రజలకు అందిస్తున్నాయి. వీటన్నిటిలోనూ ఉన్న సేవలను ఒకే సూపర్ యాప్ ద్వారా అందించేందుకు భారతీయ రైల్వే సిద్ధమవుతోంది. ఇప్పటికే ఈ సూపర్ యాప్ అయితే సిద్ధమైపోయిందని చెప్తున్నారు. Central for Railway Information System C R I S అభివృద్ధి చేస్తున్నట్లు రైల్వే వర్గాలు తెలిపాయి. అయితే ఈ సూపర్ యాప్ని Indian Railway Catering and Tourism Corporation ఐఆర్సిటీసీతో అనుసంధానం చేసే ప్రక్రియ ఇంకా కొనసాగుతోందని సమాచారం. ఈ ఏడాది చివరికి ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుందని అయితే చెప్తూ ఉన్నారు.